తెలంగాణ EAP set 2022 నుంచి అందుబాటులోకి ఇంజనీరింగ్ హాల్ టికెట్లు.
వేసుకోలేదా?
సో మీరు చూసుకున్నట్లయితే ఈ నెల 29 నుంచి మే 4 వరకు తెలంగాణ EAP set పరీక్షలు నిర్వహించనున్నారు.
దాన్ని తీయమ్మ మర్చిపోయాను.
ఒక్క నిమిషం ఆలస్యమైన పరీక్షకు అనుమతించబోమని ఉన్నత విద్యామండలి అధికారులు అయితే తెలిపారు. EAP set ఏర్పాటుకు సంబంధించిన వివరాలను అయితే వెల్లడించారు. ఈ నెల 29, 30 తేదీలో అగ్రికల్చర్, ఫార్మా ప్రవేశ పరీక్ష జరుగుతుంది. మే 2 నుంచి 4 వరకు ఇంజనీరింగ్ పరీక్ష నిర్వహిస్తారు. రోజు 2 సెషన్లో ఇవి జరుగుతాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పరీక్షలు అయితే నిర్వహిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 16 ప్రాంతాల్లోని 124 కేంద్రాల్లో దీనికోసం ఏర్పాట్లు చేస్తున్నాం.
జాగ్రత్త.
ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షకు 2,19,420 మంది, అగ్రికల్చర్ ఫార్మా ప్రవేశ పరీక్షకు 86,000 మంది విద్యార్థులు హాజరు కానున్నారు.
బయట ఇది వేసుకోలేదా?
అగ్రికల్చర్ ఫార్మా విద్యార్థులు రేపటి నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ నెల 22 నుంచి ఇంజనీరింగ్ విభాగం హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారన్నమాట. ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా పరీక్షలకైతే హాజరైతే అంటే లోపలికైతే రానివ్వరు అనమాట. సో ఇది మనకి తెలంగాణ EAP set పరీక్షలకు సంబంధించి హాల్ టికెట్లకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.